జై శ్రీరామ్. నేను మీ DHANUNJAYA HINDU. అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో చాలా కుందేళ్లు నివసిస్తున్నాయి. అవి అన్నీ ఒకసారి వారి ఆహారం కోసం బయలుదేరాయి. వాటికి ఒక దగ్గర ఎక్కువగా ఆహారం కనిపించింది. కుందేళ్లు ఆహారం దొరికిందని ఆనందంగా అక్కడికి వెళ్ళాయి. అంతలో అక్కడికి అడవికి రాజైన సింహం వచ్చింది. ఆ సింహాన్ని చూసి కుందేళ్లు భయపడి పరిగెత్తుకుంటూ వెళ్ళి పొదల చాటున దాక్కున్నాయి. కానీ ఒక కుందేలు పారిపోయేలోపే సింహం దాని దగ్గరికి వచ్చేసింది. భయంతో ఆ కుందేలుకి ఏం చేయాలో తోచలేదు. పారిపోయినా వెంటపడి చంపుతుంది, అక్కడే ఉన్నా చంపుతుంది, ఎలాగూ చావు ఖాయం అని మనస్సులో నిర్ణయించుకుంది ఆ కుందేలు. ఆ కుందేలుకి పక్కనే బాగా నీళ్లు ఉన్న ఒక బావి కనిపించింది. దానికి వెంటనే ఒక తెలివైన ఆలోచన వచ్చింది. ఏయ్ సింహం, అక్కడే ఆగు, నా పంజాతో కొట్టానంటే నా దెబ్బకి ఎగిరి అదిగో ఇక్కడున్న ఆ బావిలో పడతావు, జాగ్రత్త అంది కుందేలు. సింహానికి ఒళ్ళు మండిపోయింది. నువ్వెంత, నీ బతుకెంత, నువ్వు కొడితే నేను ఆ బావిలో పడతానా, నీకు ఎంత పొగరు అని భయంకరంగా గర్జించింది సింహం. అయితే నా మాట నమ్మకపోతే ఇప్పుడే ఒక సింహాన్ని నా పంజాతో కొట్టాను. ఆ సింహం వెళ్ళి ఆ బావిలో పడింది, వెళ్ళి చూసుకో. నేను ఎక్కడికి పారిపోను, నేను చాలా బలశాలిని అని కుందేలు అంది. సరే చూస్తాను, అందులో సింహం లేకపోతే నేను నిన్ను నమిలి మింగిలే మింగేస్తాను అని ఆ సింహం బావి దగ్గరికి వెళ్ళి తొంగి చూసింది. నిజంగానే కుందేలు దెబ్బతిని బావిలో పడిన సింహం కనిపించింది. సింహం హడలిపోయింది. సింహం వణికిపోతూ కుందేలు దగ్గరికి వచ్చి, నువ్వన్న మాట నిజమే, సింహం నిజంగానే బావిలో ఉంది, నేను నీ జోలికి రాను, నన్ను క్షమించు, నేను వెళ్ళిపోతున్నాను అని సింహం అక్కడి నుంచి వెళ్ళిపోయింది. సింహం వెళ్ళిన తరువాత పొదల మాటనున్న కుందేళ్లు అన్నీ చాలా ఆశ్చర్యపోయాయి. అవన్నీ కుందేలు దగ్గరికి వచ్చాయి. వాటిలో ఒకటి, నిజమేనా, నువ్వు చాలా బలశాలివా, నీ పంజా దెబ్బతిని ఆ బావిలో సింహం నిజంగానే పడిందా అంది. ఆశ్చర్యంతో దాని మొహం, ఆ బావిలో వేరే సింహం ఏదీ లేదు. ఆ సింహం యొక్క ప్రతిబింబాన్ని చూసే ఆ బావి నీళ్లలో దానికి కనిపించింది. అది వేరే సింహం అనుకుని సింహం భయపడి తోక ముడిచి పారిపోయింది అంది తెలివైన కుందేలు. దాని తెలివికి కుందేలన్నీ జేజేలు పలికాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. జై హింద్, భారత్ మాతాకి జై.